Hello viewers, welcome back to our channel AmmuwithAmma. ఈ రోజు సగ్గుబియ్యం వడియాలు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా ఎవరైనా పెట్టుకునే విధంగా కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పప్పు, పప్పుచారు, కూరల్లోకి ఎందులోకైనా సరే మనం ఏడాది పొడవునా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ సగ్గుబియ్యం వడియాలు పట్టుకోవడానికి ముందుగా 2 గ్లాసుల సగ్గుబియ్యం ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి 4 గ్లాసుల వాటర్ పోసుకొని రాత్రంతా నాననివ్వాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు అడుగు మందపాటి గిన్నెను తీసుకొని గ్లాసుకు 4 గ్లాసుల ఎసరును పెట్టుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని అందులోకి వేసుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు మసాలా కోసం 1 ఇంచ్ అల్లం ముక్క, 6 పచ్చిమిర్చి, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ ఉప్పునైతే వేసుకున్నాను. మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే కదుపుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యాక చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ప్రాసెస్ అంతా కూడా మనం అడుగంటకుండా కదుపుకుంటూనే ఉడికించుకోవాలి. దాదాపు మనకి 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది. మిశ్రమం అంతా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక 2 నిమిషాలు చల్లారాక కాటన్ గుడ్డ మీద కానీ ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఈ విధంగా గరిటెతో మనకి కావాల్సిన సైజులో వేసుకోవాలి. మనకి సగ్గుబియ్యం వడియాలనేవి 2 రోజుల్లోనే చక్కగా పూర్తిగా ఎండిపోతాయండి. మీరు కనుక ఇలా ప్లాస్టిక్ కవర్ మీద కానీ పెట్టినట్లయితే ఒక రోజంతా ఎండాక మరో 2 రోజుల పాటు గుడ్డ మీద ఆరబెట్టుకుంటే మనకి ఇవి ఏడాదంతా కూడా చక్కగా నిలువ ఉంటాయి. చూసారు కదండి, 2 రోజుల్లోనే వడియాలు ఎంత చక్కగా ఎండాయో. వీటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఏడాది పొడవునా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు బాగా కాగిన నూనెలో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి చూసుకొని వడియాలను వేయించుకుంటే అవి వడియాలనేవి బాగా వేగి చక్కగా క్రిస్పీగా వస్తాయి. మనం ఈ వడియాలని పప్పు, పప్పుచారు లేక పిల్లలకి స్నాక్స్ కింద ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. కలర్, క్రిస్పీనెస్, టేస్ట్ అంతా కూడా మనకి చాలా చక్కగా కుదురుతాయి.
ఈ సమ్మర్కి వడియాలని ఒక్కసారి ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా చక్కగా కుదురుతాయి. అలానే పిల్లలకి స్నాక్స్ టైంలో కనుక మనం చిప్స్ అలాంటి వాటి బదులు ఇవి ఇచ్చినట్లయితే పిల్లలు ఇష్టంగానే తింటారు. అలానే హెల్దీ ఆప్షన్ కింద కూడా ఉంటుంది. ఇంత క్రిస్పీగా ఇంత చక్కగా వచ్చిన వడియాలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ముందుగానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.